చాలా జెన్యూన్‌గా మాట్లాడారు. That's nice. నేనంటే యాక్చువల్ ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అవునా?
<chuckles> ఇండస్ట్రీలో ఉన్నారు, ఇన్నేళ్ళు ఉన్నారంటే almost 80% తెలుసు ఎలా వర్క్ అవుతది ఇక్కడంతా, ఎంతవరకు మాట్లాడాలి, క్యాలిక్యులేటెడ్‌గా మాట్లాడాలి.
ఓకే.
But you spoke your heart అన్నట్లు మాట్లాడారు.
Yes.
That's very nice.
Thanks.
And ఆడియన్స్‌కి చాలా మందికి తెలుసు ఇప్పుడు బయట అసలు ఎట్లుంది, ఏముంది అన్నది. వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టే మాట్లాడారు and questions they were.
I know. I think I'm first time I think I'm being very, very honest about what I feel also.
Yeah!
Because the questions you asked, నువ్వు ఏవైతే అడిగినావో అవన్నీ నాకు ఇట్లా నీకు సడన్గా లైఫ్లో కొన్ని క్వశ్చన్స్ నేను నువ్వే అడుగుతూ ఉంటావు చూడు, అసలు ఏమవుతుంది ఏంటి, లేదా పాజిటివ్ కూడా అయ్యి ఉండొచ్చు, అరే yes this is the one అన్న ఫీలింగ్ కూడా ఉంది కొన్ని projects.
Yeah! Yeah! హ్మ్.
So generally in general also like నాకేమైతే ఆలోచిస్తుంటో నువ్వు అవే అడిగావు.
హ్మ్.
So I felt very very అంటే అరే I felt like I'm talking to a friend, like చాలా ఇయర్స్ నుంచి నాకు తెలుసు, she knows what I'm going through and all.
That's nice. <chuckles> Yeah! <chuckles> Yeah!
So I felt very nice.
And Shivani, శివాత్మికతో కూడా మీరు ఈ మధ్య కల్పిస్తున్నారు. అంతకుముందంతా కూడా you know.
మేము యాక్చువల్లీ లాక్డౌన్కి ముందు ఒక సమ్ ఫంక్షన్లో, ఒక అవార్డ్ ఫంక్షన్లో ఇట్లనే శివాత్మిక పక్కన కూర్చున్నా, శివాని ఉన్నారు.
హ్మ్.
సో వాళ్ళిద్దరు ఉన్నారనమాట. సో అప్పుడు ఓకే బ్రో మనం కలుద్దాము. యాక్చువల్లీ మేము టీచ్ ఫర్ చేంజ్లోనే కలిసాం, నాకు అది గుర్తులేదు. ఫలక్నుమా ప్యాలెస్లో టీచ్ ఫర్ చేంజ్లో కలిసామంట, నాకు అసలు గుర్తు కూడా లేదు అది.
ఓకే. ఓకే. ఫ్యాషన్ పరేడ్ జరిగింది కదా! Teach for change దానికి.
Exactly.
Yeah!
So that was I think long back.
హ్మ్. హ్మ్.
లాక్డౌన్కి ముందు ఒక అవార్డ్ ఫంక్షన్లో మేము కూర్చున్నాము, తర్వాత కలుద్దాం అనుకున్నాం, అంతే. ఇట్లా చాలామంది అనుకుంటారు కలవరు తర్వాత. So I'm like okay fine. తర్వాత లాక్డౌన్ అయింది. లాక్డౌన్ టైంలో we were in touch.
హ్మ్.
అప్పుడు బాక్సింగ్ స్టార్ట్ చేసామన్నమాట. వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ భాస్కర్ మాస్టర్ అని వచ్చేవారు, బాక్సింగ్ నేర్పించారు.
హుహు.
సో నేను అప్పుడు ఏం లేదు కదా పని మనకి, సో లాక్డౌన్ టైంలో సో బాక్సింగ్ స్టార్ట్ చేసి then we became really close.
హ్మ్. లాక్‌డౌన్‌లో. యాహ్!
And వాళ్ళు మా ఇంటికి వచ్చారు, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. సో అట్లా మేము చాలా క్లోజ్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయామన్నమాట.
That's nice.
So అప్పుడు ఇప్పటికి కూడా like we meet and we chat, we like obviously gossip lot, so girls talk, so అవి చేస్తాం.
<laughs>
అండ్ కావ్య వచ్చి I think Kavya ముందు నుంచే ఉండింది, but I was not that close to her.
హ్మ్. హ్మ్.
కానీ శివాని శివాత్మిక వాళ్ళంతా చైల్డ్హుడ్ ఇది అనమాట, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అనమాట.
హుహు.
సో లాస్ట్ టైం సైమాకి వెళ్ళినప్పుడు అప్పటి నుంచి కావ్య కూడా క్లోజ్ అయిపోయింది.
Yeah!
సో మేము ఇప్పుడు నలుగురం ఒక గ్రూప్.
Okay. Oh! That's nice.
so మేము నలుగురం చాలా రెగ్యులర్గా కలుస్తూ ఉంటాము.
హ్మ్.
జనరల్గా లైక్ అంటే నేను అంటే they know me exactly like ఎట్లా అంటే నేను చూస్తే చాలా రిజర్వ్డ్, చాలా ఈ అమ్మాయి అసలు ఏం మాట్లాడదు అని అనుకుంటారు.
హ్మ్.
బట్ వీళ్ళ దగ్గర అట్లా ఏంటి ఇదా అని అంటారు.
<laughs> friends దగ్గర we behave differently కదా!
So <laughs> I'm like literally very free, చాలా చాలా ఫ్రీగా ఉంటాయి.
We show our true colours.
అంటే నాకు they won't judge me first of all.
Yeah!
మేము ఎవరెవరిని జడ్జ్ చేసుకోము. నేను చాలా ఫ్రీగా ఉంటాను వాళ్ళతో. మా సిస్టర్స్ ఎట్లుంటా అట్లా ఉంటాను నేను అనమాట. సో ఈవెన్
హ్మ్.
ఈవెన్ ఆంటీ అంకుల్ కూడా చాలా చాలా ఫ్రీగా ఉంటారు. అండ్ అంత ఫ్యామిలీ లాగా, లైక్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా నాకు అప్పడాలంటే చాలా ఇష్టం అనమాట. సో ఇంత డబ్బాలో అప్పడాలు ఎప్పుడు రెడీగా ఉంటాయి.
<chuckles> <laughs>
వెళ్ళగానే ఈషా అప్పడాలు కావాలా నీకు అని అడుగుతారు. సో ఎక్కిరిస్తారు, ఏం చేస్తారు నాకు తెలియదు, కానీ ఓకే నాకైతే అప్పడాలంటే చాలా ఇష్టం కాబట్టి అట్లా కూర్చొని చాలాసేపు మాట్లాడుకుని నైట్ అవుట్ చేస్తాము.
ఆ!
సపోజ్ నేను ఏదైనా డిస్కస్ చేయాలన్నా, వాళ్ళు ఏమన్నా నాతో డిస్కస్ చేయాలి, like general, like not just about career and all, but general topics గురించి అట్లా మాట్లాడుకుంటాం, జోకులు వేసుకుంటాం.
yeah!
అంటే it's like nice safe place.
That's nice. అలా ఉండడం కూడా మంచిది కదా!
Yeah! Yeah! అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీలో ఇంత క్లోజ్ అవుతారు అని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నేను ఇంత క్లోజ్ ఎవరితో అవ్వలేదు.
ఓకే.
సో ఇప్పుడు I think it's been 4 or 5 years, I think 4 years అనుకుంటా. 4 years నుంచి we're very very good friends. మేము అంటే మేము నలుగురం ఇట్లా డిసైడ్ అయిపోయినా, ఓకే ఇంకా పెళ్లి చేసుకుందాం, అందరం ఒకటే ఒక కాలనీలో పక్క పక్కన ఇల్లులు తీసుకుందాం.
That's nice. <laughs> స్కూల్‌లో మనం అలా మాట్లాడుకునే వాళ్ళం.
లేదా
యాహ్!
ఎగ్జాక్ట్లీ. సో పెళ్ళి అయినా అవ్వకపోయినా పక్క పక్కన ఇల్లు తీసుకొని ఎంజాయ్ చేద్దాం.
హ్మ్.
కొన్ని ఇన్స్టాగ్రామ్లో కొన్ని మాదొక గ్రూప్ ఉంటుంది అనమాట. సో కొన్ని రీల్స్ మేము అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాం.
హుహు.
అందులో కొన్ని రీల్స్ ఉంటాయి, పాత బాగా ముసలోళ్ళు అయిపోయి ట్రిప్కి వెళ్తారు ఒక నలుగురు, Girls trip exactly.
ఓహ్! Yeah! Yeah! Girls trip. <chuckles> ఆ!
So అట్లా వెళ్దాము, ఇట్లా ప్లాన్ చేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మేము ట్రిప్ ప్లాన్ చేసుకుంటామా, ఒక 1-2 డేస్ ఎక్సైట్ అవుతాం, థర్డ్ డే ఎవరేం మాట్లాడరు దాని గురించి.
Yeah! As usual same story.
As usual. So మేము అనుకుంటాం, మేము ప్లాన్ చేస్తాం, కావ్య వెళ్ళి వచ్చేస్తుంది వేరే ఫ్రెండ్స్తో, అది వెళ్ళేసి వచ్చేస్తుంది, మీరు ఎలాగో రారు నేను వెళ్ళేసి వచ్చేస్తా అంటది.
<chuckles> హ్మ్. <laughs> ఆ!
సో కానీ వెళ్తాం. కానీ అంటే ఇయర్లో ఒక 1 time 2 time అట్లా మేము will go హాలిడేస్కి వాటికి.
హుహు. That's nice.
అది పెద్ద ప్లానింగ్ అది.
అలా ఉండడం కూడా మా బెస్ట్ థింగ్ కదా! You know you get that space.
Yeah! Yeah, we get that space and I will just be myself వాళ్ళతో ఉన్నప్పుడు.
Yes. హ్మ్.
అండ్ అదే అంతే, safe space I would say.
That's nice. Thank you. Thank you so much Eesha. Thank you for coming.
Thank you.
And I wish నేను ప్రతి తెలుగు యాక్టర్ వచ్చిన వాళ్ళందరికీ చెప్తాను. మేల్ అండ్ ఫీమేల్ తేడా లేకుండా all the very best. అంటే హార్ట్‌ఫుల్‌గా చెప్తాననమాట. రావాలి తెలుగు వాళ్ళు రావాలి. తెలుగు మాట్లాడే వాళ్ళు వినాలి.
Yeah!
సినిమాల్లో Telugu బాగా ఇంకా వినిపించాలి అని.
Absolutely.
So, I wishing the same. All the very best me future ప్రాజెక్ట్స్‌కి కూడా.
Thank you and all the very best, Harshini. I know where you came from and you're actually ఇప్పుడు ప్యారలల్గా రెండు చేసిన. I'm so proud of you and thank you for having me.
Thank you. Thank you. Thank you.